Welcome to our channel. 18 ఏళ్ల తర్వాత ఆకాశంలో అద్బుతం శని చంద్రగ్రహణం ఎప్పుడో తెలుసా? సాధారణంగా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం గురించి వినడం, చూడటమే చేస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు ఆకాశంలో మరో అద్భుతం ఆవిష్కృతం కాబోతుంది. శనిగ్రహం ఆకాశంలో కనువిందు చేయబోతుంది. దీన్ని నేరుగా కూడా చూడవచ్చు. సాధారణంగా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం గురించి వినడం, చూడటం చేస్తూనే ఉంటాం. కానీ ఇప్పుడు ఆకాశంలో మరో అద్భుతం ఆవిష్కృతం కాబోతుంది. శనిగ్రహం ఆకాశంలో కనువిందు చేస్తుంది. దీన్ని నేరుగా కూడా చూడవచ్చు. ఈ అరుదైన ఖగోళ దృశ్యం 18 ఏళ్ల తర్వాత భారత్లో కనిపిస్తుంది. అక్టోబర్ 14న భారత్లో కనిపిస్తుంది. ఈ ఖగోళ ఘట్టానికి శనిగ్రహం చంద్రగ్రహణం అని నామకరణం చేసినట్లు చెప్తూ ఉన్నారు శాస్త్రవేత్తలు. కంటికి రెప్పలా చూసే ఈ యొక్క ఘటన జూలై 24, 25 తేదీల అర్ధరాత్రి భారతదేశంలో జరిగింది. ఈ అరుదైన ఖగోళ దృశ్యం 18 ఏళ్ల తర్వాత జరిగింది. ఈ అవకాశాన్ని చేజార్చుకున్న వారికి మరో మంచి అవకాశం శని చంద్రగ్రహణము. ఇది అక్టోబర్ 14 రాత్రి కనిపిస్తుంది. ఈ సమయంలో శని చంద్రుని వెనుక దాగి ఉంటాడు. చంద్రుని అంచున శని వలయాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ అద్భుతమైన ఖగోళ దృశ్యం భారత్లోనూ కనిపించనుంది. భారతదేశంతో పాటు శ్రీలంక, మయన్మార్, చైనా, జపాన్లో కూడా ఈ దృశ్యాన్ని వేర్వేరు సమయాల్లో చూడవచ్చు. దీన్ని శని చంద్రగ్రహణం అని పేరు పెట్టారు. రెండు గ్రహాలు తమ వేగంతో కదులుతున్నప్పుడు, తమ మార్గాన్ని మార్చుకున్నప్పుడు శని చంద్రుని వెనుక నుండి పైకి లేచినట్లు కనిపిస్తుంది. శని వలయాలు కూడా ముందుకు కనిపిస్తూ ఉంటాయి. శాస్త్రవేత్తల అంచనాల ప్రకారం ఈ దృశ్యాన్ని కంటితో మాత్రమే చూడవచ్చు. అయితే శనిగ్రహ వలయాలు చూడాలనుకుంటే చిన్న టెలిస్కోప్ ఉపయోగించాల్సి ఉంటుంది. జూలైలో దీన్ని చూడలేని వారు మళ్ళీ ఇప్పుడు చూడవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.